రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో తణుకు వై జంక్షన్ దగ్గర నిర్మాణం జరుపుకుంటున్న ఫ్లైఓవర్ పనులు అయితే మనం చూద్దాం. అదేవిధంగా దాని ఉపయోగాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. ఎందుకంటే ఈ ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయితే కనుక బస్ స్టాండ్కి వెళ్ళి వచ్చే బస్సులకి, అదేవిధంగా ఆ క్రమంలో ఇతర వాహనాలకు కూడా ఇబ్బందులు లేకుండా ప్రయాణం అయితే జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే ఈ రకంగా ఫిల్లర్ దశలో అయితే ఇక్కడ నిర్మాణం అయితే ప్రస్తుతం జరగట్లేదు, కానీ ఇంతవరకు అయితే నిర్మాణం అయితే పూర్తి అయింది. ఉండ్రాజవరం రోడ్లో నిర్మాణం జరుపుకుంటున్న ఫ్లైఓవర్ పనులు పూర్తయిన తర్వాత మేబీ ఇక్కడ మొదలెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఫ్లైఓవర్ పూర్తి అవడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది. ఇక్కడ ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుపుకుంటే బస్ స్టాండ్కి వెళ్ళే బస్సులు రాకపోకలకి సౌకర్యంగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ బస్సుల వల్ల ఇబ్బంది లేకుండా నేరుగా వెళ్ళే బస్సులన్నీ కూడా ఫ్లైఓవర్ పైనుంచి అయితే వెళ్ళిపోతాయి కాబట్టి ప్రమాదాలకి ఆస్కారం అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ యూ టర్న్లు తీసుకునే క్రమంలోనే, లేదంటే ఈ రైట్ టర్న్లు తీసుకునే క్రమంలోనే ఎక్కువ ప్రమాదాలు అయితే జరుగుతాయి. ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం అయితే ఇలాగుంది. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అన్ని పిల్లర్స్ కూడా ఇంచుమించు ఒకలాగానే ఉన్నాయి. ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి ఒక బస్సు అయితే అమలాపురం వెళ్ళడానికి అయితే వస్తుంది. ఆ బస్సు విజయవాడ నుంచి వచ్చినప్పుడు ఇటువైపు నుంచి అటువైపుకి వెళ్ళింది. అంటే ఇంచుమించుగా ఈ లైన్ బ్లాక్ అయింది, ఆ లైన్ బ్లాక్ అయింది. అటు నుంచి వస్తున్నప్పుడు అవతల లైన్ బ్లాక్ అవుతుంది, ఇవతల లైన్ బ్లాక్ అవుతుంది. ఈ క్రమంలో స్ట్రైట్లో వెళ్ళే వాహనాలకు ఇబ్బంది జరుగుతుంది. అదే ఫ్లైఓవర్ నిర్మిస్తే ఈ బస్ స్టాండ్కి వెళ్ళి వచ్చే వాహనాలన్నీ కూడా, బస్సులన్నీ కూడా ఈజీగా వాటి టర్నింగ్ అయితే తీసుకుంటూ ఉంటాయి. అదేవిధంగా నేరుగా వెళ్ళే వెహికల్ అన్నీ కూడా ఫ్లైఓవర్ పైనుంచి అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఈ ఫ్లైఓవర్ త్వరలో పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ప్రస్తుతం మనం అయితే రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.